హిందూ పురాణాల ప్రకారం కాల భైరవుడు, వీరభద్రుడు వీళ్ళిద్దరూ శక్తివంతమైన దేవుళ్ళు. అయితే మనలో చాలా మందికి వీళ్ళిద్దరూ ఒకరేనా లేక వేరువేరా అనే ధర్మ సందేహం కూడా వస్తూ ఉంటుంది. ఒకసారి సంక్షిప్తంగా పరిశీలిద్దాం. కాల భైరవుడు, వీరభద్రుడు ఇద్దరూ కూడా శివాంశ సంభూతులే. అయితే వారి ఆవిర్భావం వెనుక ఉన్న ప్రయోజనాలు వేరువేరు. కాలభైరవుడి గురించి ప్రస్తావిస్తే ఆయన వృత్తాంతాన్ని తీసుకుంటే ఒకప్పుడు సృష్టికర్త బ్రహ్మకి 5 తలలు ఉండేవట. దాంతో ఆయన త్రిమూర్తుల్లో తానే గొప్ప అని అహంకారాన్ని ప్రదర్శిస్తుంటే పరమశివుడికి ఆగ్రహం వచ్చి తన వేలి నుంచి ఒక గోరును తీసి విసిరాడట. ఆ గోరే భయంకరమైన కాలభైరవుడి రూపం సంతరించుకొని బ్రహ్మదేవుడి అహంకారానికి కారణమైన ఆ 5వ తలని కాలభైరవుడే నరికేశాడని, అప్పటి నుంచే బ్రహ్మ చతుర్ముఖుడిగా మిగిలాడని పురాణ గాథ ద్వారా అవగతమవుతోంది. అయితే కథ అక్కడితో ముగిసిపోలేదు. బ్రహ్మ శిరస్సుని ఖండించడంతో ఆ శిరస్సు కాలభైరవుడి చేతికి అంటుకుపోతుంది. ఎంత విదిలించినా మరెంత ప్రయత్నించినా అది వదలదు. దాంతో పాటుగా బ్రహ్మ శిరస్సుని ఖండించడంతో బ్రహ్మహత్య పాతకం కూడా ఆయనకు చుట్టుకుంది. దాంతో ఏం చేయాలో తెలియక కాశీబాట పడతాడు కాల భైరవుడు. ఎందుకంటే కాశీలో ఎటువంటి పాపమైనా ఆయన్ని ఏమీ చెయ్యలేదు కనుక. అక్కడికి వెళ్ళిన కాలభైరవుడు అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుంటాడు. అంతేకాకుండా ఆయన కాశీకి కొత్వాలుగా నియమించబడతాడు. కాశీకి వెళ్ళిన ఎవరైనా సరే కాలభైరవుడి దర్శనం చేసుకుని తీరాల్సిందే. కాశీకి మాత్రమే కాదు, అష్టదిక్కులకి కాపలా కాస్తూ నియంత్రించే అష్టభైరవులు కూడా మహాకాలభైరవుని అధీనంలో ఉంటారు. పోలీస్ అధికారుల భాషలో చెప్పాలంటే ఆయన ఒక డీజీపీ స్థాయి అధికారి. మన తెలుగు రాష్ట్రాలలో కాలభైరవుడికి ఆలయాలు తక్కువే, ఆరాధన కూడా తక్కువనే చెప్పాలి. అయితే ఈ మధ్య కాలంలో కాలభైరవుడి ఆలయాలు వెలిశాయి, పూజలు కూడా జరుగుతున్నాయి. అదే తమిళనాడు రాష్ట్రంలో అయితే కాలభైరవ ఆరాధన ఎక్కువే, ఆలయాలు కూడా ఎక్కువే ఉన్నాయి.
ఇక వీరభద్రుడి అంశను సృష్టించిన సందర్భం వేరు. దక్షయజ్ఞం సందర్భంగా శివుడికి జరిగిన అవమానం తట్టుకోలేక సతీదేవి దేహత్యాగం చెయ్యడంతో శివుడు ఆగ్రహోదగ్రుడవుతాడు. దాంతో తన జటాజూటం నుంచి ఒక శిరోజాన్ని తీసి విసరడంతో అది వీరభద్రుడిగా, భద్రకాళిగా ఉద్భవిస్తుంది. వీరభద్రుడు దక్షుడి తల తెగనరికి యజ్ఞగుండంలోకి విసిరేస్తాడు. అలా వీరభద్రుడు దక్షుడి గర్వభంగం చేస్తాడు. వీరభద్రుడి ఆగ్రహాన్ని కాళీ ఒక యువతిగా మారి శాంతపరుస్తుంది. మన కోనసీమలో ఉన్న మురమల్లలో వీరభద్రుడు భద్రకాళి సమేతంగా వెలిశారు. ఈ వీరభద్రుడితో మన తెలుగు వారికి చాలా అనుబంధం ఉంది. కొన్ని కుటుంబాల్లో తమ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా చనిపోతే వారిని వీరభద్రుడిగా భావించి పూజిస్తారు. ప్రతి సంవత్సరం మేళ తాళాలతో పల్లకీలు కట్టి వీరభద్రుడిని ఊరేగిస్తూ తీసుకెళ్లి నది దగ్గర పూజలు ఆచరిస్తారు. కాబట్టి వీరభద్రుడు అంటే మన తెలుగు వారికి ఒక కుటుంబ సభ్యునితో సమానం అన్నమాట. తమిళనాడులో మాత్రం వీరభద్రుణ్ణి ఊరిని రక్షించే దేవునిలా పూజిస్తారు. ఊరికి పొలిమేరలో భీకర ఆకారంలో కత్తి చేతబూనిన వీరభద్రుడి విగ్రహాలు ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో సర్వసాధారణం. మొత్తంగా చెప్పాలంటే వీరభద్రుడు, కాలభైరవుడు వీరిని సృష్టించిన ప్రయోజనం ఒకటే. సృష్టిలో మనిషికి కావచ్చు, దేవతలకి కావచ్చు, అహంకారం ఉండకూడదు. అలా నేనే గొప్ప అని విర్రవీగితే మహాశివుడి ఒక్క గోరు, ఒక్క శిరోజం చాలు అహంకారాన్ని అణచడానికి అని సారాంశం.